నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమానుష ఘటన జరిగిన ఆర్జీకర్ ఆసుపత్రిలోని సెమినార్ హాల్లో ఎలాంటి అంతరాయం, అడ్డంకులు లేకుండా నేరం ఎలా జరిగింది? ఈ విషయమై సిబిఐ ప్రధానంగా దృష్టి కేంద్రీకరించింది. అసలు సెమినార్ హాల్ తలుపునకు బోల్ట్ విరిగి ఉండడాన్ని గమనించింది. దీనిపై విద్యార్థులను ప్రశ్నించగా కొంతకాలం క్రితమే బోల్ట్ పనిచేయట్లేదని, దానిపై ఇంతకు ముందు కూడా అధికారులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. అంటే తలుపుకు బోల్ట్ లేనప్పుడు లోపల బాధితురాలు చేసిన ఆక్రందనలు ఎవరికి వినిపించలేదా? లేదా వినిపించినా కూడా వినిపించనట్టు నటించారా అని అధికారులు ఆశ్చర్యపోయారట. అంతేకాదు, ఎవరూ లోపలికి రాకుండా బయట ఎవరైనా కాపలాగా పెట్టి ఉంటారా? అది ఒక హాస్పిటల్ కమ్ కాలేజ్. ఈ నేపథ్యంలో పేషెంట్స్ ఎమర్జెన్సీ నేపథ్యంలో వస్తూ వెళుతూ ఉంటూ ఉంటారు. ఆ అమ్మాయి అరుపులు కానీ లోపల జరుగుతున్నవి కానీ ఎవరు గమనించకుండానే ఉంటారా హాల్లో? మరి అలా గమనించకుండా ఉండేందుకు బయట ఎవరినైనా కాపలాగా పెట్టారా అనే కోణంలో కూడా సిబిఐ విచారణ మొదలుపెట్టిందట. దీన్ని నిర్ధారించుకునేందుకు వారు సీసీటీవీ ఫుటేజ్ ని సమీక్షిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక సెమినార్ హాల్ డోర్ బోల్ట్ విరిగిపోయింది. నేరం జరుగుతుండగా ఎవరూ లోనికి రాకుండా ఉండేందుకు హాల్ బయట నిల్చొని ఎవరైనా సహకరించారా? ఈ కోణంలో విచారణ చేపట్టినట్లు సిబిఐ తెలిపింది. ఇక బాధితురాల్ని చిత్రహింసలు పెడుతున్న సమయంలో సెమినార్ హాల్ లోపల నుంచి వచ్చిన శబ్దాలు ఎవ్వరికీ వినిపించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించిందని సిబిఐ వ్యాఖ్యానించింది. ఇలా గిల్లుకుంటేనే అమ్మా అంటాం కదా, అలాంటిది అంత పైశ పాశాచికంగా పశుతత్వంతో అమ్మాయి మీద పడుతుంటే అమ్మాయి చేసిన ఆర్తనాదాలు బయటికి రాలేదా? నిజంగా చాలా మందికి ఇది ఆలోచింపజేసే ప్రశ్న. ఎలా వినబడకుండా ఉంది? అందులో అది జరిగింది మొత్తం కూడా నైట్ టూ టు త్రీ మధ్యలో. టూ టు త్రీ మధ్యలో అంటే మొత్తం సైలెంట్గా ఉంటుంది. అలాంటిటప్పుడు సైలెంట్గా ఉన్న టైంలో ఒక చిన్న శబ్దం జరిగినా అందరికీ తెలిసిపోతుంది. అలాంటిది ఆ అమ్మాయికి సంబంధించి అంత జరిగినా ఎవరికి తెలియలేదా? లేకపోతే అమ్మాయిని అక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్లి అవి చేసి తీసుకొచ్చి అక్కడ పడేశారా? ఇలా అనేక కోణాలలో సిబిఐ దర్యాప్తు మొదలుపెట్టిందట. ఇక తొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో బాధితురాలు సెమినార్ హాల్లోకి ప్రవేశించిందని ప్రాథమిక పరిశీలనలో వెల్లడైంది. ఇక సెమినార్ హాల్లో ఆమె పడుకొని ఉండగా చూసినట్లు డ్యూటీలు డాక్టర్లు కూడా చెప్పారు. ఆ రాత్రి హాల్లో పడుకున్న ఆమె తలుపులు వేసుకోకపోవడానికి కారణం బోల్ట్ విరిగి ఉండడమేనని, ఇది అందరికీ తెలిసిన విషయమేనని అక్కడి డాక్టర్లు, ఇంటర్నల్లు, జూనియర్ డాక్టర్లు తెలిపారని సిబిఐ అధికారులు చెప్పారు. చాలా మంది సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టిండ్రు, ఎడబడితే ఆడ పండుకోవచ్చా? కొంతమంది, అందరినీ అనట్లేదు, ఆ తలుపన్న పెట్టుకోవద్దా, అంత ఆలోచన లేకుండా అమ్మాయి ఎట్లుంటదని. అలాంటి వాళ్ళకు చెంప పెట్టైన సమాధానం సిబిఐ చెప్పింది. బోల్ట్ విరిగిపోయింది. ఏ ఆడపిల్లైనా తన రక్షణను గాలిలోకి వదిలేసి తనకి ఏమైపోతే ఏంటి అని ఆ రెస్ట్ తీసుకోవాలనో బ్రతికేయాలనో అనుకోదు. అక్కడ పరిస్థితుల నేపథ్యంలోనే జరుగుతూ ఉంటాయి.
కొంతమంది అయితే ఇన్స్టాలో వాటిలో ఆ అమ్మాయి అందచందాల మీద, ఆ అమ్మాయిని ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఏం జరిగిందనే కామెంట్లు కూడా పెట్టినారు. అలాంటి నా కొడుకులు చెప్పు తీసుకొని కొట్టినా తప్పలేదు, కానీ కొంత ఇన్స్టా నుంచి ఆ వీడియోలన్నింటినీ తొలగించారు. నిజంగా ఇన్స్టాకి దీని విషయంలో thanks చెప్పాలి. మిగిలిన సోషల్ మీడియాలు కూడా ఇలాంటి ఒక అమ్మాయిలను అవహేళన చేసే కామెంట్స్ పెడితే ఆ వీడియోని తొలగించడమే కాకుండా ఆ ఐడీల విషయంలో కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అది కూడా జరగాల్సిన విషయం. అయితే బాధితురాలతో కలిసి ముందు రోజు రాత్రి డిన్నర్ చేసిన ముగ్గురు జూనియర్ డాక్టర్లు, ఒక ఇంటర్న్ కూడా పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించనున్నారు. ఈ నేరంలో వారి పాత్ర ఏమైనా ఉందా లేదా అని నిర్ధారించుకోవడానికి ఈ చర్యలు తీసుకోనున్నట్లు చెప్పారు. ఇంకా జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటనతో కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల విద్యార్థినులు, మహిళా డాక్టర్లు, సిబ్బంది భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక్కొక్కరు హాస్టళ్లు, కళాశాల ప్రాంగణం వదిలి సొంతూర్లకు వెళ్లడం ప్రారంభించారు. దీంతో ఇప్పుడు లేడీస్ హాస్టళ్లన్నీ ఖాళీగా మారిపోయాయి. గతంలో క్యాంపస్ హాస్టల్లో నూట అరవై మంది మహిళా జూనియర్ డాక్టర్లు ఉండగా ఇప్పుడు పదిహేడు మంది మాత్రమే ఉన్నారని, నర్సింగ్ హాస్టల్లో పరిస్థితి కూడా అదే విధంగా ఉందని విద్యార్థులు చెప్తున్నారు. అంతే కదా, రక్షణ లేని ఒక చోట అమ్మాయిలు ఎలా ఉంచుతారు పేరెంట్స్? అదే చెప్తుంది, ఆడపిల్లలను అంతరిక్షానికి ఎదగమని చెబుతూనే వాళ్ళ కాళ్ళను పట్టుకొని గుంజేస్తుంటే ఎలా ఎగరగలుగుతారు? మన కళ్ళ ముందు ఒక ఆడపిల్ల విషయంలో ఇంత జరిగినా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించి అది అత్యాచారం కాదు, హత్య సారీ అత్యాచారం హత్య కాదు, ఆత్మహత్యని చిత్రీకరించే ప్రయత్నం చేసింది అని అంటే ఇంకో పిల్లల్ని ధైర్యం చేసి పేరెంట్స్ ఎలా ఉంచుతారు? ఇంకా ఎదగాలి అనుకునే పిల్లలకి పేరెంట్స్ అడ్డుపడకుండా ఉంటారా? ఇవన్నీ తొలగిపోవాలి అనంటే నిందితులకు కఠినాది కఠిన శిక్షలు వెంటనే పడాలి. సిబిఐ టీం కూడా ముప్పై మంది కూడా చాలా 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 పవర్ఫుల్ ఆఫీసర్స్ని ఇచ్చారు. అందులో ఇద్దరు లేడీ సింగాలు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో దర్యాప్తు అయితే ముమ్మరంగా ముందుకు వెళ్తుంది. ఆ అమ్మాయి విషయంలో పేరెంట్స్ కూడా మాకు ఎలాంటి నష్టపరిహారం వద్దు, నిందితులకు శిక్ష వేస్తే చాలు అని చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఇలాంటి విషయాల్లో రోజులు గడుస్తున్నా కొద్దీ ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం పోతాయి. నిందితులను పట్టుకోవడంలో స్పీడప్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది భారతదేశంలో. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మీ చేయూత మన ఛానల్కి చాలా చాలా అవసరం. దయచేసి ఆర్థికంగా ఈ ఛానల్కి ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయాన్ని చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా మన ఛానల్కి ఆర్థికంగా చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా మన ఛానల్ని సంప్రదించండి. మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడంతో పాటు మన ఛానల్కి కూడా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేయడం కూడా ఛానల్ని మర్చిపోకండి. లైక్ చేయండి, వీలైనంతగా షేర్లు చేయండి. దీంతో పాటు మనది Its Me Navatha అనే ఇంకో ఛానల్ కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. జై భారత్.